Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం నియోపోలిస్కి నియర్ బైలో ఉన్న ఒక ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చాము. మన కోకాపేట నియోపోలిస్ ఏదైతే ఉందో ఇక్కడ ఒక నియర్ బైలో ready to move gated community, ఎక్కువ ఫ్లాట్స్ ఉండవు, చాలా బాగుంది ఫ్లాట్, ఫోర్ బిహెచ్కే. వీళ్ళు వచ్చేసి మనకి యుఎస్లో ఉంటారు ఈ ఓనర్సు. దానివల్ల మనకు ఒక మంచి రీజనబుల్ రేటుకి అనేది ఫ్లాట్ అనేది వస్తుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో రేట్ అనేది నేను మెన్షన్ చేస్తాను. Four B H K two thousand eight hundred S F T two thousand seven hundred ninety ఉంటుంది. మనకి ఇది చాలా తక్కువ ప్రైజ్కి వస్తుంది, చాలా మంచి ప్రైజ్ అనేది చెప్పొచ్చు. లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది. మీకు పిన్ టు పిన్ మొత్తం వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీరు వీడియో స్కిప్ చేసి తర్వాత డీటెయిల్స్ అడిగితే ఏ డీటెయిల్స్ చెప్పనండి, ఏదున్నా మీకు వీడియోలోనే చెప్తాను. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి, మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడవచ్చు, ఇప్పుడు మనం క్యారిడార్లో ఉన్నాం. మనకి ఇవి ఫ్లోర్కి వచ్చేసి పదిహేను ఫ్లాట్లు ఉంటాయి. చాలా బాగుంది ప్రాజెక్టు. ఇంకొకటి మనకి డోరు ఆపోజిట్ అనేది లేదు, చాలా అది ఒకటే చాలా ప్లస్. ఇక్కడ చూడవచ్చు, ఇది డోర్ ఉంది. మీకు ఆల్మోస్ట్ డోర్ కూడా సెవెన్ ఫీట్ దాకా ఇచ్చారు బాగానే. డోర్ ఆపోజిట్ అనేది మనకి డోర్ ఉండదు. మళ్ళీ అక్కడ ఫ్లాట్కి అక్కడ డోర్ ఉంటుంది, నెక్స్ట్ ఫ్లాట్కి అక్కడ చాలా బాగా ఇచ్చారనమాట. మీకు దీంట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అనేది ఎమ్యూనిటీస్ అని ప్రొవైడ్ చేశారు. మీకు పూర్తిగా అన్ని మ్యాక్సిమం చూపిస్తాను, ఒక్కసారి వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుదాం. చూడండి, ఇది మనకి ఎంట్రన్స్. మనం చూడవచ్చు, మనకు మెయిన్ డోర్ కూడా మనకి ఎంత హైట్ ఇచ్చారనేది. మనం ఇలా ఎంటర్ అయినాక ఇది హాల్ అండి, ఇది హాలు. ఓకే, మీకు ఇటు సైడ్ విండో అనేది ఇచ్చారు. దీనికి బాల్కనీస్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. ఇది ప్లస్ చూడవచ్చు, ఇది మనకి హాలు. ఇది రెడీ టు మూవ్ అండి, ఆల్రెడీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. మనం ఇలా వస్తే చూడవచ్చు, ఇది మన స్ట్రైట్గా బాల్కనీ వస్తుంది. రైట్ సైడ్ ఒక టూ బెడ్రూమ్స్, లెఫ్ట్ సైడ్ ఒక టూ బెడ్రూమ్స్ ఉంటుంది. ఇక్కడ మనకి కిచెన్ ఉంటుంది. ఈ ఫ్లాట్ అయితే నాకు తెలిసి ఎక్కువ ఎక్కువ డేస్ అయితే ఉండదు, ఆల్మోస్ట్ టూ త్రీ డేస్లోనే క్లోజ్ అయిపోయింది అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నాకు తెలుసు కాబట్టి. ఇది చూసినట్టయితే ఇక్కడ వాష్ ఏరియా, ఎందుకంటే మెయిన్ రేటు రీజనబుల్. చూడవచ్చు, మన గ్యాస్ కూడా పైప్ లైన్ అనమాట. ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగా కట్టినారు. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ ఇది చూడండి, ఇది ఓపెన్ కిచెన్ అనమాట. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడండి, మూడు త్రీ మూడు బెడ్రూమ్లకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటాయి, చూడవచ్చు. త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, వన్ బెడ్రూమ్కి మాత్రం కామన్ ఉంటుంది. బాత్రూమ్ కూడా స్పేసెస్గా ఇచ్చారు. బాత్రూంలో లైట్స్ అనేది స్విచ్ ఆపున్నట్టు ఉన్నాయి, అవి స్విచ్ ఆగిపోయి ఉన్నాయి, చూడవచ్చు. మనకు ఫాల్ సీలింగ్ కానీ లైట్స్ అంతా కంప్లీట్ అయ్యి ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్. దీనికి ఆపోజిట్లో ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ మీకు సింక్ హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ దీని పక్క బెడ్రూమ్ సంబంధించిన కామన్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది కూడా మనకి ఎంత స్పేసెస్గా ఇచ్చారు అనేది. ఓకే, ఈ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్ సంబంధించింది ఆ కామన్ బాత్రూమ్ అనమాట. ఒకసారి చూడండి. ఓకే, ఫ్లాటు చాలా బాగుంది. వెంటిలేషన్గా వెంటిలేషన్ అనేది సూపర్ ఉందండి ఫ్లాటు. మీకు అది క్లియర్గా చూపిస్తా వెంటిలేషన్ కూడా చూడొచ్చు. మనం ఇలా వస్తే ఇది మనకి బాల్కనీ చూడొచ్చు. బాల్కనీ కూడా ఎలా ఇచ్చారు, చాలా పెద్దగా ఇచ్చారు బాల్కనీ. మీకు ఇటు సైడ్ చూసుకుంటే ఇది వ్యూ అనమాట, చాలా బాగుంటుంది వ్యూ. ఇది ఒక బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి మనకు బాల్కనీ ఉంటుంది. రెండు బెడ్రూమ్కి ఆల్రెడీ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. రెండు బెడ్రూమ్కి బాల్కనీ వచ్చినాయి చూడొచ్చు. ఈ బెడ్రూమ్లో ఉన్న బాల్కనీలకైతే గ్రిల్ అనేది ఇచ్చారు. హాల్లో బాల్కనీకి అయితే మీకు వాల్ అనేది ఇచ్చారు చూడొచ్చు. అంత చుట్టూ అంతా విల్లాస్ ఉంటాయి, చుట్టూ ఎక్కువ విల్లా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. ఇది అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి. బాత్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా వచ్చినాయి. ఓకే, ఇది ఫోర్త్ బెడ్రూమ్ చూడొచ్చు. దీనికి కూడా బాల్కనీ ఇచ్చారు.
ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి. ఓకే, ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. చూడండి వెంటిలేషన్ ఎలా ఉందో. ఈవినింగ్ డైరెక్ట్గా ఫ్లాట్లోకి వచ్చేసింది సన్లైట్ అనేది చూడొచ్చు. డైరెక్ట్గా సన్లైట్ అనేది బెడ్రూమ్లోకి బాల్కనీ మీదకి వచ్చేస్తుంది చూడండి. ఇది అండి two thousand seven hundred ninety ninety square square feet ఉంటుంది. Four B H K flat, three బెడ్రూమ్స్కి attached bathroom, one బెడ్రూమ్కి వచ్చి కామన్ అండి. ఓకే, ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.